ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. srichakra ఉపాసన ఎలా చేయాలి? srichakra ఉపాసన అనేది ప్రధానంగా అమ్మవారితో కూడుకున్నటువంటి shiva ఉపాసన కూడా జరగాలి. ఎప్పుడైతే అమ్మతో కూడుకున్నటువంటి అయ్యవారిని మనము శ్రీచక్రములో భావించి ఉపాసిస్తామో, ఉపాసించడము వల్ల srividya ఉపాసన ఫలవంతమవుతుంది, srichakra ఉపాసన ఫలవంతమవుతుంది. శ్రీచక్రార్చన కావచ్చు, srichakra ఉపాసన కావచ్చు. ఇక్కడ శ్రీచక్రార్చన చేసేటప్పుడు సమయాచారము ప్రకారము శ్రీచక్రాన్ని srividya ఉపాసకుడు కలిగి ఉండాలి. ఇక్కడ సమయాచారం ప్రకారము ఎలా చేయాలి? సమయాచారము అంటే అర్థం ఏమిటి అని అంటే అని అంటే అర్థం ఏమిటి అని అంటే లలితా పరదేవతతో కూడుకున్నటువంటి shiva, ఆ ఇద్దరితో కూడుకున్నటువంటి స్వరూపాన్నే సమయాచారము అంటాము. అమ్మను వేరుగా shiva వేరుగా ఎప్పుడు కూడా ఉపాసించకూడదు. శ్రీచక్రములో ఇద్దరితో కూడినటువంటి srichakra ఉపాసన జరగాలి. వాస్తవానికి srividya ఉపాసన చేసే ప్రతి ఒక్కరూ కూడా అమ్మతో కూడుకున్నటువంటి shiva తప్పకుండా ఉపాసించాలి. చాలామంది srividya ఉపాసకులు కేవలము లలితా పరదేవతను మాత్రమే ఉపాసిస్తూ ఉన్నారు, shiva ఉపాసించడం లేదు. ఎప్పుడైతే shiva ఉపాసించారో దానివల్ల ఏమవుతుంది అంటే సమయాచారము పద్ధతుల్లో srividya అర్చన జరగలేదు కాబట్టి srividya ఫలవంతం అవ్వదు. srividya ఎప్పుడు ఫలవంతమవుతుంది? అమ్మతో కూడుకున్నటువంటి shiva ధ్యానించి భావించి జపించినప్పుడు మాత్రమే srividya ఫలవంతమవుతుంది. కాబట్టి srividya ఉపాసన చేసేటప్పుడు శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అని మనకు శాస్త్రవచనానుసారము శివశక్త్యాయుక్తో అమ్మతో కూడుకున్నటువంటి అయ్యవారిని తప్పకుండా ఉపాసించాలి. వాస్తవానికి మనము శ్రీచక్రము యొక్క స్వరూపాన్ని ఒక్కసారి భావన చేస్తే శ్రీచక్రము ఎలా ఉంటుంది అని అంటే శ్రీచక్రములో తొమ్మిది కోణాలు ఉంటాయి. ఆ తొమ్మిది కోణాలలో ఐదు అమ్మవారి కోణాలు, తర్వాత నాలుగు shiva కోణాలు ఉంటాయి. మొత్తము కలిపితే శ్రీచక్రం అవుతుంది. ఇక్కడ నాలుగు శివచక్రాలతో ఐదు శక్తి చక్రాలతో మొత్తం కలిపితే తొమ్మిది. ఈ తొమ్మిది కాబట్టి ఇప్పుడు అమ్మవారి యొక్క స్వరూపం అంతా కూడా శివస్వరూపము, అమ్మవారి యొక్క స్వరూపము రెండు కూడా శ్రీచక్రములో ఉన్నాయి. అందువల్ల శాస్త్రం మరొక వచనం అంటుంది, శ్రీచక్రం శివయోహ వపుహు అని అంటుంది. శ్రీచక్రము లలితా పరదేవత యొక్క శివుడి యొక్క శరీరము అని అంటుంది. శ్రీచక్రము అనేది ఏదైతే ఉందో ఈ శ్రీచక్రము శ్రీచక్రము అమ్మవారి యొక్క శరీరము, అలాగే శివ శరీరము, ఇద్దరి శరీరాలు కలిపితే శ్రీచక్రం అయ్యింది. వాస్తవానికి మనకు శ్రీచక్రంలో తొమ్మిది కోణాలు ఉంటే అందులో ఐదు అమ్మవారివి, నాలుగు శివ కోణాలు. ఇప్పుడు srichakra ఉపాసన చేసినప్పుడు ఎలా చేయాలి? srividya ఉపాసన చేసేటప్పుడు అమ్మవారి యొక్క స్వరూపముతో పాటు శివ ఉపాసన జరగాలి. అలా ఉపాసన జరిగినప్పుడు మాత్రమే srividya పరిపూర్ణమవుతుంది. ఇక్కడ శ్రీచక్రాన్ని అర్చించేటప్పుడు ఎటువంటి భావాన్ని కలిగి ఉండాలి? సాక్షాత్తు లలితాపరదేవత యొక్క శరీరము, సాక్షాత్తు శివ శరీరాన్ని నేను ఉపాసిస్తూ ఉన్నాను అనేటువంటి భావన చేత srichakra ఉపాసన జరగాలి. ఎందుకు అనంటే శ్రీచక్రము అనేది ఇద్దరి యొక్క శరీరము కాబట్టి srividya ఉపాసకుడు శ్రీవిద్యను ఉపాసించేటప్పుడు, శ్రీచక్రార్చన చేసేటప్పుడు, కుంకుమార్చన చేసేటప్పుడు ఎటువంటి భావాన్ని కలిగి ఉండాలి అని అంటే, ఆ లలితా పరదేవత యొక్క శరీరాన్ని నేను ధ్యానిస్తూ ఉన్నాను, ఆ శివ శరీరాన్ని నేను ధ్యానిస్తూ ఉన్నాను, ఇద్దరి శరీరాన్ని నేను ధ్యానిస్తూ ఉన్నాను కాబట్టి ఆ ఇద్దరి అనుగ్రహము వల్ల నా యొక్క అజ్ఞానము తొలగిపోయి శివజ్ఞానము కలగాలి అనేటువంటి ఒక బుద్ధి చేత srividya ఉపాసకుడు శ్రీచక్రాన్ని అర్చించాలి, ఉపాసించాలి. srividya ఉపాసన చేసేటప్పుడు ఈ భావము చాలా ప్రధానము. చాలామంది srividya ఉపాసకులలో ఈ భావం ఉండడము లేదు. కేవలము లలితాపరదేవత స్వరూపంగా వారు భావిస్తూ ఉన్నారు శ్రీ srividya ఉపాసన. కానీ వాస్తవానికి srividya ఉపాసనలో శివ సంబంధము ఎక్కువగా ఉంటుంది, అటు లలితా సంబంధం ఎక్కువగా ఉంటుంది, ఇటు రెండు కూడా సమానంగా ఉంటాయి. అలా రెండిటినీ సమానంగా ఉపాసించినప్పుడు మాత్రమే srividya పరిపూర్ణమవుతుంది. ఇప్పుడు శ్రీచక్రాన్ని ఉపాసించేటప్పుడు ఆ srividya ఉపాసకుడు ఎలా భావన చెయ్యాలి అని అంటే తన శరీరాన్ని అంతటిని కూడా srichakra స్వరూపంగా భావించాలి. ఎందుకు అనంటే ఈ శరీరము శ్రీ విద్యా స్వరూపము కాబట్టి, ఈ శరీరము srichakra స్వరూపము కాబట్టి తన శరీరాన్ని పూర్తిగా srichakra స్వరూపంగా భావించి ఎప్పుడైతే srividya ఉపాసకుడు ఆ యొక్క ధ్యాన స్థితిలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని మూలాధారము నుంచి భావన చేసి, ఆ యొక్క స్వరూపాన్ని మూలాధారము నుంచి భావన చేసి సహస్రారం ఏదైతే ఉందో ఆ సహస్రారములో శివస్వరూపాన్ని భావన చెయ్యాలి. తన శరీరం అంతా కూడా శ్రీచక్రము కాబట్టి ఇప్పుడు మూలాధారము నుంచి భ్రుకుటి వరకు అమ్మవారి యొక్క స్వరూపాన్ని భావన చెయ్యాలి. భావన చేసి సహస్రారములో shiva భావన చేయాలి. ఇలా భావన చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే శరీరములో కుండలిని శక్తి జాగృతమవుతుంది. srividya ఉపాసకుడికి కుండలిని సాధన ఈ విధంగా జాగృతమవుతుంది. యోగాభ్యాసము చేసే వారికి యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన అలా కుండలిని జాగృతమవుతుంది. అక్కడ యోగాభ్యాసము ప్రాణాయామం వల్ల కూడా కుండలిని జాగృతమవుతుంది. ఇక్కడ srividya ఉపాసన చేసేటప్పుడు srichakra అర్చన ఏదైతే ఉందో ఆ srichakra అర్చన ఎలా జరగాలి? తన శరీరాన్ని అంతటిని కూడా శ్రీచక్రంగా భావించుకొని మూలాధారము నుంచి భృకుటి వరకు లలితా పరదేవత స్వరూపాన్ని భావించి సహస్రారములో shiva భావన చేయాలి. భావించి ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మూలాధారము నుంచి భృకుటి వరకు ఉన్నటువంటి లలితా స్వరూపాన్ని పంచదశి మంత్రానుష్ఠానము చేత అనుసంధానము చేయాలి. ఎప్పుడైతే పంచదశి మంత్రానుష్ఠానము చేత సాధకుడు అనుసంధానము చేస్తాడో, అనుసంధానము చేయగానే ఏమవుతుంది? ఆ బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి ఈ మూడు కూడా ఛేదింపబడతాయి. ఛేదింపబడినప్పుడు సహస్రారంలో ఉన్నటువంటి బిందు స్వరూపంగా చెప్పబడుతున్నటువంటి shiva ఆ సహస్రారంలో ఉంటాడు. కాబట్టి ఈ వెంబడే ప్రాణశక్తి ఏమవుతుంది అని అంటే సహస్రారంలోకి ప్రవేశిస్తుంది. అంటే మూలాధారము నుండి భ్రుకుటి వరకు చేసే సాధన ఏదైతే ఉందో ఈ సాధన పూర్తిగా లలితాదేవత స్వరూపంగా భావన జరగాలి. లలితాదేవత శరీర భావాన్ని ఇక్కడ చింతన చేయాలి. చింతన చేసి తాను సాక్షాత్ లలితా పరదేవతను అనేటువంటి భావనతో ఉపాసన జరగాలి. ఎప్పుడైతే సాధకుడు నేను సాక్షాత్తు lalitadevi స్వరూపాన్ని అనేటువంటి భావాన్ని కలిగి ఉండ ఉంటాడో ఈ అభేద భావన ఏం చేస్తుంది అని అంటే ఈ అభేద భావన శివజ్ఞానాన్ని కలిగిస్తుంది. ఎందుకు అనంటే వాస్తవానికి ఈ యొక్క అమ్మవారి యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఈ మూలాధారము నుంచి అమ్మవారు ప్రయాణము చేసి బిందువులోకి ప్రవేశిస్తారు. అమ్మవారి యొక్క స్వరూపము అలా చెప్పబడుతుంది. మూలాధారము నుండి అమ్మవారు సహస్రారంలోకి ప్రవేశిస్తారు. మూలాధారము నుండి సహస్రారంలోకి ప్రవేశిస్తారు కాబట్టి పరదేవత ఇప్పుడు ఉపాసకుడు ఎలా చేయాలి అని అంటే తను మూలాధారము నుండి భ్రుకుటి వరకు అమ్మవారి యొక్క శరీర ఆకృతిని అంతటిని కూడా ఆవలింపు చేసుకొని, అంటే ఆ మనసుతో ఆకర్షితము చేసుకొని, మనసుతో ఒడిసి పట్టుకొని ఎప్పుడైతే పంచదశి మంత్రానుష్ఠానము చేత అనుసంధానము చేస్తాడో, చేయడం వల్ల ఏమవుతుంది, వెంబడే లలితా పరదేవత బిందువులోకి ప్రవేశిస్తుంది, అంటే సహస్రారంలోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైతే సహస్రారంలోకి ప్రవేశిస్తుందో ఆ సహస్రారంలోకి ప్రవేశించగానే శివజ్ఞానం కలుగుతుంది. కాబట్టి srividya ఉపాసకుడు ఈ విధంగా srichakra అర్చన చేసేటప్పుడు తన శరీరాన్ని పూర్తిగా srichakra స్వరూపంగా భావించి మూలాధారం నుండి భృకుటి వరకు లలితా పరదేవత స్వరూపంగా భావించి పంచదశి అథవా షోడశి మంత్రాన్ని అనుసంధానము చేసి జపము చెయ్యడము వల్ల వెంబడే లలితా పరదేవత సహస్రారంలోకి ప్రవేశిస్తుంది. సహస్రారంలోకి ప్రవేశించినటువంటి లలితా స్వరూపము ఏదైతే ఉందో ఆ స్వరూపము శివజ్ఞానాన్ని కలిగిస్తుంది. కాబట్టి srividya ఉపాసకుడు ఈ విధమైనటువంటి శ్రీచక్రార్చన చేయడం వల్ల చాలా తొందరగా శివజ్ఞానాన్ని పొందుతాడు, ఆ లలితా పరదేవత అనుగ్రహాన్ని పొందుతాడు. అటువంటి శివజ్ఞానాన్ని, లలితా పరదేవత యొక్క అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందాలని కోరుకుంటూ ఓం తత్సత్ ఓం.